భూపాలపల్లి నియోజకవర్గం మొగుళ్లపల్లి మండలం రంగాపురం గ్రామంలో మొగుళ్లపల్లి పోలీసు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను శుక్రవారం భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు, జిల్లా ఎస్పీ కిరణ్ ముఖ్య అతిథిగా హాజరై టెంకాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త Baluguri Santosh Rao, Bhupalpally D S P Sampathrao, Chityal circle C I Mallesh, Mogullapalli, Chityal, Tekumatla, Regonda, Ganapuram ఎస్ఐలు అశోక్, శ్రావణ్ కుమార్, ప్రసాద్, సందీప్, అశోక్లతో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడితో పాటు పలువురు కాంగ్రెస్ ముఖ్య మండల గ్రామ ముఖ్య నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సెక్యూరిటీ ఒక సీసీ కెమెరా ఇంటూ ఓ యాభై మంది పోలీసుతో సమానం. అరే ఇది మనల దొంగతనం పట్టేస్తుంది. నేను భూపాలపల్లిలో నా ఆఫీసులో సీసీ కెమెరా పెట్టిన ఆఫీస్ పక్కనే వాడు గేటు లేవట్టుకొని పన్నెండు గంటలకు ఎత్తుకొని పోతున్నాడు. పక్కింటోడు వచ్చి సార్ ఒక్కసారి చూడరా అన్నాడు. మంచిగా ఎత్తుకొని వాడు నెత్తి మీద పెట్టుకొని గేటు పట్టుకొని వెళ్తున్నాడు. ఎమ్మడే పోలీస్ స్టేషన్ పోయి ఆ ఫిగర్ ఇయ్యంగానే మనిషిని పట్టుకొచ్చిండు. తప్పైంది సార్, ఇంకోసారి నేను ఈ తప్పు చేయని రాసిచ్చి ఆ గేట్ మళ్ళీ వాళ్ళ ఇంటికాడ పెట్టిపోయిండు. అంటే సీసీ కెమెరాల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దయచేసి మనము ఎన్నో ఖర్చు చేస్తా అంటాం. మొన్న వరదలు వచ్చినాయి, పంటలు దెబ్బతిన్నాయి, మీ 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 వాటర్ సప్లై స్కీమ్ బావి కూడిపోయింది, మొత్తం రోడ్లు కొట్టుకుపోయినాయి, మనుషులు చచ్చిపోయినరు, రకరకాలుగా నూట ఇరవై నాలుగు చెరువులు తెగినాయి. కనుక ఈ సీసీ కెమెరాల వల్ల మీరు తలా పది ఐదు ఏసీ సహకరించిన ప్రతి వ్యక్తి కూడా నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరపున వారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడే నేను ఎస్పీ గారితో మాట్లాడుతున్నా. భూపాలపల్లిలో చాలా మంది ఉన్నారు, చాలా మంది ఒక్కొక్కడు వంద కోట్లు యాభై కోట్ల టర్న్ ఓవర్ ఉన్నాడు. వాడు వంద రూపాయలు తీయడు. అరే సీసీ కెమెరాల కన్నా వసూలు చేసి అదేవిధంగా జెన్కో సింగరేణి సిఎస్ఆర్ నిధులు కూడా మనం ఉపయోగించి అన్ని మండల కేంద్రాల్లో, అన్ని మెయిన్ రహదారులలో, జంక్షన్ పాయింట్లలో మరి దయచేసి తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. నా వంతు సహకారము దానికి పూర్తిగా ఉంటదని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రంగాపురం గ్రామంలో మొన్న ఫ్లడ్ వచ్చినప్పుడు బావి మొత్తం కొట్టుకుపోయింది. నేను ముప్పై లక్షల రూపాయలు ఇచ్చా. దాన్ని వెంటనే పని ప్రారంభించాలి. ఇంకా దీనికి ఇటు పోయే ఏం రోడే, జూకల్ రోడ్ కానీ, అదేవిధంగా చల్లగరిగే రోడ్లు కానీ ఇవన్నీ కూడా మనం పూర్తి చేస్తాం. ఈరోజు మీ అందరి సహకారంతో సీసీ కెమెరాలు పెట్టుకొని ఇంకా మీ రైతాంగం కానీ వ్యాపారస్తులు కానీ ఇంకా దినదినంగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే ఈరోజు మనము మంచి కార్యక్రమం ఇది. ఈరోజు అన్ని గ్రామాలలో రంగాపురం గ్రామాన్ని ఈరోజు ఆదర్శంగా తీసుకొని భూపాలపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి ప్రజాప్రతినిధులు, వ్యాపారస్తులు, మరి అదేవిధంగా సోషల్ ఆర్గనైజర్స్ అందరు కూడా, మీరు విదేశాలలో మీ గ్రామం నుంచి పోయినటువంటి వ్యక్తులందరూ కూడా నేను పత్రికా మీడియా ద్వారా నేను కోరుతా ఉన్నాం, మీ మీ గ్రామాలలో, అన్ని మండల కేంద్రాలలో, నియోజకవర్గ కేంద్రాలలో, గ్రామాలలో కూడా రంగాపురాన్ని ఆదర్శంగా తీసుకొని సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిందిగా నేను ఈ నియోజకవర్గ మరి ముఖ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దానికి మా వంతు సహకారం కూడా ఉంటది. ఈ సీసీ కెమెరాలు పెట్టడం ఒక ఎత్తు, దీన్ని మెయింటైన్ చేయడం ఒక ఎత్తు. రెండు సంవత్సరాలు కంపెనీ వాళ్ళు చూసుకుంటారు. ఈ రెండు సంవత్సరాలలో కూడా పంచాయతీ కార్యదర్శి ఎవరైతే ఈ గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి ఉన్నారో, గ్రామ పంచాయతీ సిబ్బంది ఉన్నారో పూర్తిగా బాధ్యత తీసుకోవాలి. యాభై సీసీ కెమెరాలలో ఒక కెమెరా కోతచ్చి వంచి ఇరుగొట్టడమో, లేకపోతే ఆ కెమెరా రాకుంటే ఇక్కడ చూపెడుతుంది. వెంటనే ఆ కంపెనీ వాళ్ళకు పిలిచి ఆ సీసీ కెమెరాను రిపేర్ చేసేటువంటి బాధ్యత పంచాయతీ కార్యదర్శి తీసుకోవాలి. ఎవరా ఈడ పంచాయతీ కార్యదర్శి ఉన్నారా? ఈడ ఏమే, నీ పేరేం బాబు? ఏడుంటావు నువ్వు? ఇస్పేటేనా అనేది? ఓకే, మీరు బాధ్యత తీసుకొని మరి ఎమ్మడే సీసీ కెమెరాలు రిపేర్ చేయాలి. రెండు సంవత్సరాల తర్వాత గ్రామ పంచాయతీ జనరల్ ఫండ్ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఇంటి పన్నుతో ఇంకో ఇతర పన్నులతో సీసీ కెమెరాలు మెయింటైన్ చేసి యాభై సీసీ కెమెరాలు ఇంకా పది ఇరవై మీ గ్రామ పంచాయతీ పెంచి, అదేవిధంగా సీసీ కెమెరాలు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మీరు ఉన్న ఫంక్షనింగ్ అయ్యే విధంగా గ్రామ పంచాయతీ బాధ్యత తీసుకోవాలి. రేపు ఎన్నికయ్యేటువంటి సర్పంచ్, ఎంపీటీసీ, లేకపోతే ఇంకా ప్రజాప్రతినిధి, ఇతర ప్రజాప్రతినిధులు కూడా బాధ్యత తీసుకొని దీనికి తోడుగా ఉండాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఓపెనింగ్ అప్పుడు మంచిగానే కనబడుతుంది. మన ఇంట్లో ఫ్యాన్లు పండుగ వచ్చినప్పుడు సీసీ కెమెరాలు ఎంతో ముఖ్యమని మరి ఎస్పీ గారు వారి బృందం అందరు కూడా బాధ్యత తీసుకొని మరి రంగాపురం గ్రామాల్లో మొదలు పెట్టడం జరిగింది. ఇది అన్ని మండల కేంద్రాల్లో నూట ఎనభై ఐదు గ్రామ పంచాయతీలు, మరి మేజర్ గ్రామ పంచాయతీలలో అన్ని గ్రామాలలో కూడా ఎస్పీ గారు మరి రిస్క్ తీసుకొని బాధ్యత తీసుకొని మరి అన్ని గ్రామాలలో కూడా సీసీ కెమెరాలు పెట్టే విధంగా, మెయిన్ రోడ్లలో పెట్టే విధంగా, నేషనల్ హైవే మీద కూడా సీసీ కెమెరాలు పెట్టే విధంగా మరి చొరవ చూపాలి. దానికి నిధులు నేషనల్ హైవే కానీ, are and B కానీ, కలెక్టర్ కానీ, అదేవిధంగా జెన్కో సిఎండి, మరి సింగరేణి సిఎండి, సిఎస్ఆర్ నిధులు కూడా కొంత తోడుగా చేసి జిల్లా పరిషత్ జనరల్ ఫండ్, మళ్ళా మండల పరిషత్ జనరల్ ఫండ్లలో రూపాయి లేదు కనుక ఈ ఇతర నిధుల నుంచి మనం తీసుకొని సీసీ కెమెరాలతో మనం ఒక రోడ్ వేయడమే కాదు, రోడ్డు మీద రోడ్ వేస్తాం, రోడ్డు మీద రోడ్డుతో పాటు గ్రామం అభివృద్ధితో పాటు సీసీ కెమెరాలు కూడా ఒక అభివృద్ధిగా, ఒక అంశంగా, ఒక ఎజెండా అంశంగా మనం తీసుకొని అందరం కూడా కలిసి ఈ నియోజకవర్గంలో ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగుదామని తెలియజేస్తూ, ఇక్కడ పోలీసు అధికారులు మరి బాధ్యత తీసుకొని ఆర్గనైజేషన్ చేసినటువంటి ముఖ్యంగా ఎస్పీ గారితో పాటు వారి బృందానికి మనస్ఫూర్తిగా పేరు పేరున మరి మీ అందరి తరఫున వారికి మరి సహకరించినటువంటి డోనర్.